ఓం శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమః. శ్రీ సద్గురు పరమాత్మనే నమః. సర్వమహర్షిభ్యో నమః. నిరంతర యత్నశీలునిచే పరమాత్మ సులభముగా పొందబడునని వచించుచున్నారు. 14వ శ్లోకం. అనన్యచేతాః సతతం యో మాం స్మరతి నిత్యశః తస్యాహం సులభః పార్థ నిత్యయుక్తస్య యోగినః. ఓ అర్జున, ఎవడు అనన్యచిత్తుడై నన్ను గూర్చి ప్రతిదినము నిరంతరము స్మరించుచుండునో అట్టి నిరంతర ధ్యానపరునకు నేను సులభముగా పొందుబడువాడనై ఉన్నాను. వ్యాఖ్య: భగవంతుని ఎవరు సులభముగా పొందగలరో ఇచ్చట వచింపబడినది. మోక్షమును బడయుట, భగవానుని సాక్షాత్కరించుట బహు కష్టతరమని జనులు భావించుచుందురు. కానీ చేయవలసిన పద్ధతి ప్రకారము ప్రయత్నము చేసినచో బహు సులభముగా పరమాత్మను పొందవచ్చునని ఇచ్చట చెప్పబడుచున్నది. ఎవడు అనన్యచిత్తుడై ప్రతినిత్యము నిరంతరము భగవచ్చింతన చేయుచుండునో అతడు దైవమును సులభముగా పొందగలడని వచింపబడినది. అనన్యచేతాహ చిత్తమందు ఇతర చింతలెవ్వియు లేక భగవత్ సంబంధమైన భావనలే కలిగియుండుట అనన్యచిత్తము యొక్క లక్షణము. మనస్సు దృశ్య పదార్థములపై పరుగుడక దృక్స్వరూపమగు పరమాత్మ యందే లగ్నమై ఉండవలెను. సామాన్యమైన జనుల యొక్క మనస్సు ఎక్కువగా విషయములపైననే ప్రసరించుచుండును. అట్టిది అనన్య చిత్తము కాదు, అన్యచిత్తమే అగును. మరికొందరి చిత్తము కొంత దృశ్య విషయములపైకి, కొంత దైవముపైకి వ్యాపించుచుండును. ఇదియు అనన్య చిత్తము కానేరదు. ఈ అనన్యత్వమును స్పష్టముగా విశదపరచుటకై కాబోలు ఇచట సతతం ఎల్లప్పుడూను, నిత్యశః ప్రతిదినము అను రెండు సమానార్థక పదములు ప్రయోగింపబడినవి. దీనిని బట్టి నిరంతర దైవస్మరణను భగవానుడు ఎంత నొక్కి చెప్పిరో తేట తెల్లమగుచున్నది. కొందరు ఏదియో ఒక రోజున నిరంతరము దైవమును స్మరించుచుందురు, మరికొందరు ప్రతిరోజు కొద్దిసేపు దైవమును భజించుతుందురు. ఈ రెండు పద్ధతులను మంచివే, కానీ అవి చాలవు. ప్రతిదినము నిరంతరము ఎడతెగక దైవస్మరణ చేయుటను బాగుగా అభ్యసించవలెను. అది ఏ అనన్యచిత్తుని లక్షణము. అట్టివానికే భగవంతుడు సులభ సాధ్యుడగును. అతడే నిత్యయుక్తుడు, నిరంతర ధ్యానపరుడు. అట్టి నిరంతర దైవ చింతనము ప్రారంభమున కుదరకపోయినను ఎప్పటికైనను ఆ స్థితిని అభ్యసించియే తీరవలెను. ఏలయనిన భగవత్ విస్మృతి ఏ క్షణమందు సంభవించునో ఆ క్షణమందే మాయ ప్రవేశించి చిత్తమున నిలగొత్రొక్కుకొని జీవుని మరల విషయోన్ముఖునిగా చేయుటకు ప్రయత్నించును. కాబట్టి ఈ విషయమున సాధకుడు బహుజాగరూకుడై ఉండి దైవ విస్మృతి ఏ కాలమందును కలగకుండులాగున చూడవలయును. నాస్తి జాగ్రత్తో భయం అనునట్లు దైవ విషయమున సదా మేల్కొని ఉండు వానికి సంసార భయం ఉండనేరదు. కాబట్టి నిరంతర భగవత్ స్మరణ ద్వారా మాయకు ఒకింతేని చిత్తమందు అవకాశం ఇవ్వక ఉండవలెను. అట్టి నిరంతర దైవ స్మరణశీలుడే పరమాత్మను సులభముగా పొందగలనని ఇచ్చట చెప్పబడినది. దీనిని బట్టి అట్టి అనన్య దైవ చింతన నిత్యయుక్తత్వము లేని వారికి దైవప్రాప్తి సులభతరము కాదని సూచితమగుచున్నది. కావున దైవప్రాప్తికి సులభ మార్గమును అభిలషించు వారు అందరూ శ్రీకృష్ణ పరమాత్మ కరుణతో వచించిన ఈ ఉపాయమును అవలంబించి జన్మ సార్థకము నర్చుకొనవలెను. ప్రశ్న: భగవంతుని ఎవరు సులభముగా పొందగలరు? ఉత్తరము: అనన్యచిత్తులై ప్రతిదినము ఎడతెగక నిరంతరము దైవమును గూర్చి చింతించువారు అనగా నిత్యయుక్తులు భగవంతుని సులభముగా పొందగలరు. ప్రశ్న: దీనిని బట్టి భగవత్ప్రాప్తికి మోక్షమునందుటకు సులభోపాయము ఏమి? ఉత్తరము: అనన్య చిత్తత్వము, చిత్తమందు దైవము తప్ప ఇతర దృశ్యచింతన ఏదియూ లేకుండుట, నిరంతర దైవస్మరణము. అట్లు పరమాత్మను పొందిన వారు మరల దుఃఖభూయిష్టమగు ఈ సంసారమును బడయరని వచించుచున్నారు. 15వ శ్లోకము. మాముపేత్య పునర్జన్మ దుఃఖాలయమశాశ్వతం నాప్నువంతి మహాత్మానా సంసిద్ధం పరమాం గతాః. సర్వోత్తమమైన మోక్షమును పొందిన మహాత్ములు నన్ను పొందిన వారై మరల దుఃఖ నిలయమై అనిత్యమైనట్టి జన్మను ఎన్నటికిని పొందనేరరు. వ్యాఖ్య: భగవంతుని పొందిన వారు మరల ఈ సంసార కూపమున పడరని ఇచ్చట తెలుపబడుచున్నది. దైవమును పొందినంత వరకు జీవము పుట్టుట చచ్చుట అను ఈ జనన మరణ ప్రవాహ రూపమైన సంసార చక్రమున తగులుకొని నానా బాధలనందుచుండును. పరమాత్మను పొందిన పిదపయే మరల అతనికి ఇక పునరావృత్తి ఉండదు. మరల ఈ సంసారమున పుట్టుట కాని దుఃఖములను అనుభవించుట కాని ఉండనేరదు. కాబట్టి మోక్షము యొక్క ఆవశ్యకత ఏమియో ఇచ్చట రుజువు చేయబడినది. భగవత్ ప్రాప్తి గాని మోక్షము గాని ఏల పొందవలనని కొందరు ప్రశ్నింతురు. అట్టి వారికి ఈ శ్లోకము చక్కటి సమాధానము సంగబడినది. భగవానుని పొందనిచో జనన మరణాదుల నుండి విముక్తి సంభవింపదు. అందుచే దుఃఖమును అంతము కాదు. కాబట్టి దుఃఖరాహిత్యమునకై దైవమును తప్పక ఆశ్రయించవలసి ఉన్నది.
అయితే కొందరు ఈ జన్మ అనేక విషయభోగములతో కూడి చాలా ఆనందకరముగానున్నదే అని చెప్పవచ్చును. ఇట్టి విపరీత బుద్ధులకు శ్రీకృష్ణ పరమాత్మ ఈ శ్లోకమున సూటిగా జవాబు చెప్పిరి. జన్మ అనునది ఎట్టిదో, ఎట్టి స్వభావము కలిగి ఉన్నదో నిస్పష్టముగా ఇచట తెలియజేసిరి. దుఃఖాలయము అశాశ్వతము అని రెండు విశేషణములచే భగవానుడు జన్మను గూర్చి వర్ణించిరి. అనగా అది దుఃఖమునకు నిలయము, అనిత్యము అని అర్థము. ఈ రెండు దోషములను జన్మయందు కలవు. కావున అట్టిది సౌఖ్యప్రదము ఎట్లు కాగలదు? ఒకవేళ ఒకింత సుఖము కనిపించినను అది ఆభాస సుఖము, ప్రతిబింబ సుఖము, దుఃఖమిశ్రిత సుఖమే కాని అవిచ్ఛిన్న నిరతిశయ సుఖము కాదు. ప్రాపంచిక సుఖము దుఃఖమును కూడా తన వెంట తెచ్చుకొనుచుండును. కావుననే విజ్ఞుల దృష్టి యందు అది గణనీయము కాకున్నది. ఈ కారణమున భగవానుడు జన్మను దుఃఖాలయము అని పేర్కొనిరి. ఆలయమనగా నెలవు, స్థానము. రామాలయము, కృష్ణాలయము, శివాలయము అనునవి ఆయా దేవతలకు అవతారములకు నెలవులై ఎట్లున్నవో అట్లే జన్మయు దుఃఖాలయమై ఉండుట వలన దుఃఖానుసురునకు కాపుర స్థలమై ఉన్నదని అర్థము, సుఖదేవతకు కాదు. అవివేకముచే జనులు ఇచ్చట సుఖమున్నదని తలంచుదురే కాని వాస్తవముగా దుఃఖమే కలదని పై భగవద్వాక్యము ద్వారా స్పష్టపడుచున్నది. త్రికాలజ్ఞుడును సర్వజ్ఞుడును అగు శ్రీకృష్ణ పరమాత్మ జనుల యొక్క పొరపాటు గమనించి ప్రపంచము యొక్క యథార్థ స్థితిని, జన్మ యొక్క వాస్తవ రూపమును ఇచ్చట బహిర్గతము చేసివైచిరి. ఓ జీవులారా, ప్రపంచ సుఖములను చూచి మురిసిపోకుడు. అందు సుఖమున్నదని తలంచి దాని వెంట పరిగెత్తి జీవితములను నాశనము చేసుకొనకుడు. అవి దుఃఖాలయములే కాని సుఖాలయములు కావు, క్షణికములే కాని శాశ్వతములు కావు అని పరమాత్మ జనులను హెచ్చరించుచున్నారు. వాస్తవముగా విచారించిన అవిద్య యొక్క ప్రభావముచే జనులు అట్లు దుఃఖమును సుఖముగా తలంచుచున్నారు. అనిత్య శుచి దుఃఖానాత్మ సునిత్య శుచి సుఖాత్మా ఖ్యాతిరవిద్య పతంజలి సూత్రము. అనిత్యమైన దానిని నిత్యముగను, అపవిత్రమైన దానిని పవిత్రముగను, దుఃఖమును సుఖముగను, అనాత్మను ఆత్మగను తోపింపచేయునదే అవిద్య.
కాబట్టి దుఃఖాలయమై శాశ్వతమైనట్టి ఈ జన్మ పంకమున మరల పడకుండులాగున చూడవలెను. అయితే అందులకు ఉపాయమేమి? మాముపేత్య, ఇది ఏ ఉపాయము అనగా భగవానుని పొందుటయే, ఆశ్రయించుటయే. కావున భక్తి జ్ఞాన వైరాగ్య ధ్యానాదుల ద్వారా పరమాత్మను పొందుటకై జనులు ఈ జన్మయందే తీవ్రతర ప్రయత్నము ఆచరించవలెను. భగవత్ సాయుజ్యము పరమాం సంసిద్ధిం సర్వోత్కృష్టమగు పదముగా సిద్ధిగా వర్ణింపబడుట వలన సమస్త ఇతర పదములన్నీయు దానికంటే తక్కువే అని స్పష్టమగుచున్నది. మరియు పరమాత్మలెందరో అట్టి సంసిద్ధిని పడిసిరని ఇచ్చట చెప్పబడుటచే తక్కిన వారును ప్రయత్నాతిశయముచే తప్పక పొందగలరనియు తేలుచున్నది. అయితే మహాత్ముడు కావలెనే కాని అల్పాత్ముడు కాదు. నిర్మల చిత్తులై పరమాత్మను ఆశ్రయించిన వారు మహాత్ములు. మలిన చిత్తులై దృశ్యభోగముల వెంట పరిగెడువారు అల్పాత్ములు. కావున మహాత్ములగుటకే యత్నించవలెను. మహాత్మా అనునది ఒక బిరుదు. అసత్యమును ఆశ్రయింపక సత్యమును ఆశ్రయించు వారందరికీ, క్షణికమును ఆశ్రయింపక శాశ్వతమును ఆశ్రయించు వారందరికీ, అనాత్మను ఆశ్రయించక ఆత్మనే ఆశ్రయించు వారందరికీ ఈ బిరుదు తప్పక లభింపగలదు. పరమాత్మను ఆశ్రయించు అట్టి మహనీయులు జన్మరాహిత్య రూప కైవల్యము పొందుట వలన మరల దుఃఖభూయిష్టమగు ఈ సంసారమునకు తిరిగి రారనియు మరల జన్మను పొందరనియు ఇచ్చట చెప్పబడినది. నది సముద్రమును చేరిన పిదప మరల వెనుకకు పోదు కదా, అట్లే జీవన్ముక్తులు కూడా. కాబట్టి దుఃఖమును కోరని వారందరూ, సుఖమును అభిలషించు వారందరూ పైన తెలిపిన ఈ భగవద్వాక్యములందు విశ్వాసము కలవారై జన్మను సంసారమును దుఃఖప్రదముగా ఎంచి అది వదిలిపోవుటకై భగవదాశ్రయమును ఏకైక ఉపాయమును అవలంబించి తరించవలయును. ప్రశ్న: ఈ ప్రపంచము యొక్క లేక ఈ జన్మ యొక్క స్వరూపమెట్టిది? ఉత్తరము: అది దుఃఖ నిలయము, అశాశ్వతము అయి ఉన్నది. ప్రశ్న: అట్టి సంసారమును లేక జన్మను ఎవరు పొందకుందురు? ఉత్తరము: భగవంతుని పొందిన మహనీయులు. ప్రశ్న: భగవత్ సాయుజ్యము ఎట్టి పదవి అయి ఉన్నది? ఉత్తరము: సర్వోత్తమమగు పదవి, సిద్ధి అయి ఉన్నది. ప్రశ్న: దుఃఖరాహిత్యమునకు ఉపాయము ఏమి? ఉత్తరము: మరల జన్మ లేకుండుటయే. ప్రశ్న: జన్మ లేకుండుటకు మార్గమేమి? ఉత్తరము: భగవంతుని పొందుటయే.